PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. పోసాని కృష్ణమురళి గారు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని తీవ్రంగా వాడరాని భాషలో దూషించడంతో పాటు నంది అవార్డులకు సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు కులాల మధ్య, సినిమా అభిమానుల మధ్య చిచ్చు పెట్టేలా ఉన్నాయని జనసేన పార్టీ నాయకులు జోగినేని మణిగారు 2025 ఫిబ్రవరి 25న ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోసాని గారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆయన్ని హైదరాబాద్ నుంచి అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారు. ఆ పోలీస్ స్టేషన్లో 3 సెక్షన్లు, అవి కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్తో కేసు నమోదు చేయడమే కాకుండా 2025 ఫిబ్రవరి 26న రాత్రి 8:45 ప్రాంతంలో నేరుగా ఆయన ఇంటికి వెళ్లి నోటీసులు ఇచ్చి ఆయన్ని అరెస్ట్ చేస్తున్నట్టు ఆయన సతీమణికి తెలియపరిచారు. అయితే కొద్ది రోజుల క్రితమే posani krishna murali గారు రాజకీయాల గురించి ఇక నేను ఎప్పుడూ మాట్లాడను, నా కుటుంబం కోసం, అంటే నా భార్య ఇద్దరు పిల్లల ఆనందం కోసం నేను రాజకీయాలకి పూర్తిగా దూరం అవ్వాలని నిర్ణయించుకున్నానని చెప్పడం సంచలనం సృష్టించింది. దానికి కారణం కృష్ణమురళి గారు ఎప్పుడూ ఎంతో దూకుడుగా పరుషంగా మాట్లాడుతూ ఉండటమే కాకుండా ఎవరి మాట వినని వ్యక్తిలా ఆయన మాట తీరును బట్టి అనిపిస్తారు. ఉన్నత విద్యావంతుడైన పోసాని గారు దాదాపు 150 సినిమాలకు పైగా రచయితగా పనిచేయడమే కాకుండా నటుడుగా ఎన్నో విలక్షణమైన పాత్రల్లో నటించి మంచి గుర్తింపుని తెచ్చుకున్న విషయం తెలిసిందే. ప్రత్యేకించి జూనియర్ ఎన్టీఆర్ గారి టెంపర్ సినిమాలో ఆయన పాత్ర అభిమానులకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ సినిమాలో ఆయన నటనకు గాను ఉత్తమ సహాయ నటుడిగా నంది అవార్డు కూడా వచ్చింది. రచయితగా, నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా తన్ని తాను నిరూపించుకోవడమే కాకుండా ఏ విషయం గురించైనా ఎవరి గురించైనా ఎటువంటి జంకు బొంకు లేకుండా ఉన్నదున్నట్టు మాట్లాడే ఫైర్ బ్రాండ్గా గుర్తింపు తెచ్చుకున్నారు పోసాని. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన పోసాని గారు అప్పుడు జరిగిన ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరపున పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం నుండి పోటీ చేసి 3వ స్థానంలో నిలిచారు. అయితే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత వైసీపీకి దగ్గరైన పోసాని గారు ఆ పార్టీ తరపున తన గళాన్ని సాధారణంగా వినిపించడమే కాకుండా తనదైన శైలిలో ప్రత్యర్థులపై విరుచుకుపడి వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో సాక్షి టీవీలో డింగ్ డాంగ్ అనే రాజకీయ వ్యంగ్యాస్త్రాలు సంధించే కార్యక్రమానికి వ్యాఖ్యాతగా కూడా వ్యవహరించారు. వైసీపీ పార్టీకి పోసాని గారు చేసిన సేవలను గుర్తించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని 2022 సెప్టెంబర్ 3న ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా నియమించారు. అయితే 2024 ఎన్నికల్లో వైసీపీ అధికారాన్ని కోల్పోవడం, పోసాని గారిపై వరుసగా పలు కేసులు నమోదవుతూ ఉన్న నేపథ్యంలో పోసాని గారు రాజకీయాలకు గుడ్ బై చెప్పిన నేపథ్యంలో ఆయన రాజకీయ సన్యాసం వెనక అత్యంత కీలక పాత్ర పోషించిన ఆయన కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి పోసాని గారి భార్య కుసుమలత గారి గురించి అందరూ తెలుసుకోవాలనుకుంటున్న నేపథ్యంలో ఆమె గురించి ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన వీడియోని లైక్ చేయడంతో పాటు మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడంతో పాటు మన ఛానల్లో ప్రతి వీడియో ఫస్ట్ కామెంట్లో పెట్టే మన సోషల్ మీడియా అకౌంట్లు కూడా ఫాలో అయ్యి మీ ప్రోత్సాహాన్ని అందించి మా ఉత్సాహాన్ని పెంపొందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక వీడియోలోకి వస్తే, పోసాని కృష్ణమురళి గారు 1958 జనవరి 22న జన్మించారు. ఆయన వయసు 67 సంవత్సరాలు కాగా పోసాని గారి సతీమణి కుసుమలత గారి వయసు ప్రస్తుతం 63 సంవత్సరాలు. ఆమె తండ్రి కోదండరామయ్య గారు హెడ్ మాస్టర్గా పనిచేసేవారు. ఆ కారణంగా వారింట్లో క్రమశిక్షణకి, చదువుకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు. కుసుమ గారు ఆ రోజుల్లోనే బీఎస్సీ బిఎల్ చేయడమే కాకుండా ఎంఎల్ కూడా పూర్తి చేయాలని సంకల్పించి కాలేజీలో చేరినప్పటికీ పోసాని గారి సంబంధం రావడం, పెళ్ళైపోవడంతో ఆమె చదువుకి బ్రేక్ పడడంతో పాటు లాయర్గా ప్రాక్టీస్ చేయాలనుకున్న తన ఆలోచనను కూడా పక్కన పెట్టాల్సి వచ్చింది. మరోవైపు పోసాని గారు కూడా బీకామ్ పూర్తి చేసిన తర్వాత ఎంఏ ఎంఫిల్ పూర్తి చేయడమే కాకుండా పిహెచ్డిలో కూడా చేరినప్పటికీ వివాహం తర్వాత వచ్చిన పరిస్థితుల కారణంగా డాక్టరేట్ అందుకోలేకపోయారు. పోసాని గారి వివాహం కుసుమలత గారితో 1991లో జరిగింది. అప్పటికే పోసాని గారికి 33 సంవత్సరాలు. పోసాని గారికి కుసుమ గారి సంబంధం గురించి చెప్పింది ప్రముఖ దర్శకులు తమ్మారెడ్డి భరద్వాజ్ గారి అక్క కూడా ఆయన నిర్మల గారు. పోసాని గారికి లెక్చరర్ కూడా ఆయన ఆమె పోసాని చాలా మంచోడని కుసుమ గారికి ఆమె తండ్రికి రికమెండ్ చేయడంతో కుసుమ గారిని పెళ్లి చూపులు చూడడానికి తల్లిదండ్రులతో పాటు కాకుండా తన తల్లికి స్వయానా తమ్ముడు కుమారుడైన ప్రస్తుత స్టార్ డైరెక్టర్ కొరటాల శివగారిని తీసుకుని పోసాని కృష్ణమురళి గారు విజయవాడ వెళ్లి కుసుమ గారిని కలిశారు. అప్పటికి కొరటాల శివ ఇంటర్మీడియట్ చదువుతున్నారు. పెళ్లి చూపుల్లోనే తన గురించి స్పష్టంగా అన్ని విషయాలు చెప్పేసిన పోసాని గారు, నాకు ఎటువంటి చెడు అలవాట్లు లేవు, కానీ సినిమా రంగంలో ఉన్నాను కాబట్టి నాకు భవిష్యత్తులో ఏమైనా అలవాట్లయితే అవ్వచ్చు, దాని గురించి మీరు నన్ను అడగకూడదు, కానీ నేను ఏదైనా లిమిట్లో ఉంటా, బాధ్యతగా ఉంటా అని ఫ్రాంక్గా చెప్పిన మాటలు నచ్చడంతో కుసుమ గారితో పోసాని గారి వివాహానికి మార్గం సుగమమైంది. పెళ్లి చూపులు జరిగిన 25 రోజుల్లోనే ఇరుపక్షాల పెద్దల అంగీకారంతో వైభవంగా వారి వివాహం జరిగింది. పెళ్ళైన కొత్తలో పోసాని గారికి ఎంతో కోపం ఉండేది. అయితే మరోవైపు కుసుమ గారు ఆయనకి పూర్తి భిన్నంగా ఉండేవారు. దాంతో భిన్న ధృవాలు అత్యంత ఆకర్షింపబడతాయి అన్నట్టు వారిద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని ఒకరి కోసం ఒకరు తమ వ్యక్తిత్వాన్ని మార్చుకొని భార్యాభర్తల్లా కాకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు స్నేహితుల్లానే ఉన్నామని చెప్పారు కుసుమ. వారి దంపతులకి ఇద్దరు కుమారులు ఉజ్వల్ మరియు ప్రజ్వల్ ఉన్నారు. పెద్ద కుమారుడు ఉజ్వల్ గారు ప్రస్తుతం ఆన్లైన్ ఇంగ్లీష్ కోచింగ్ రంగంలో మంచి స్థాయికి ఎదగ్గా, చిన్న కుమారుడు ప్రజ్వల్ గారు పలు సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడమే కాకుండా భవిష్యత్తులో డైరెక్టర్ అవుదామనే ప్రయత్నాల్లో ఉన్నారు. పోసాని గారు ప్రెస్ మీట్లో మాట్లాడే విధానం చూస్తే ఆయనకి ఎంతో కోపమని, ఇంకా చెప్పాలంటే రౌద్రరసం ఎక్కువని అనిపిస్తుంది. కానీ ఇంట్లో మాత్రం తన కుటుంబ సభ్యులతో ఎంతో ప్రేమగా, స్నేహంగా, ఆప్యాయంగా ఉంటారట పోసాని గారు. ప్రత్యేకించి ఆయన కుసుమలత గారి గురించి మాట్లాడుతూ ఆమె అన్ని విషయాల్లో ఎంతో పద్ధతిగా, లక్షణంగా, మంచిగా విలువలు పాటిస్తూ ఉంటుంది. ఆమెను చూసి నాకు భయం కూడా వేస్తూ ఉంటుంది. నేను ఎక్కడ తనంత బాగా ఉండలేనేమో అని చెప్పడమే కాకుండా పెళ్ళైన కొత్తలో నేను తన్ని ఏమే అని పిలిచేవాణ్ణి. అయితే ఆమె జమీందారీ కుటుంబంలో, అది కూడా బాగా చదువుకున్న కుటుంబంలో జన్మించింది. వారి కుటుంబంలో ఎవరూ కూడా ఆడవారిని అలా పిలుచుకునేవారు కాదు. అందుచేత ఆమె అలా పిలవద్దని చెప్పింది. నా భాష తట్టుకోలేక ఎన్నోసార్లు ఏడ్చేది అని చెప్పారు. పోసాని గారి భాష చూసి మొదటి 3 ఏళ్ల పాటు ఎంతో బాధపడేవారట కుసుమ. కుసుమ గారి తల్లిదండ్రులు కూడా అనవసరంగా తమ అమ్మాయిని ఒక రౌడీగాడికిచ్చి పెళ్లి చేశామని అనుకునేవారట. కుసుమ గారిని పోసాని గారు ఒసే అని మర్యాద లేకుండా పిలుస్తూ ఉంటే తమ ఇంట్లో ఎప్పుడూ అలాంటి పిలుపు విన్న కుసుమ గారు అది తనకు నచ్చడం లేదని చెప్పిన సందర్భంలో అది నచ్చకపోతే ఒసే ముండా అని పిలుస్తా, మా అమ్మని మా నాన్న అలాగే పిలిచేవాడు, కావాలంటే నువ్వు కూడా నన్ను ఒరే అని పిలు అని వాదించేవారట పోసాని. అయితే ఆ తర్వాత క్రమంగా తన సహనంతో ప్రేమతో ఆయన్ని ఎంతగానో మార్చుకున్నారు కుసుమ. పోసాని గారు మాట్లాడుతూ ఎన్నో అంశాలు తను చెప్పిన విధంగా నేను మార్చుకున్నాను. పిల్లల బాధ్యత అంతా తనే చూసుకుంటుంది. తను నాకు ఎన్నో విషయాల్లో సలహాలు సూచనలు ఇస్తుంది. ఏ విషయంలో అయినా నాకు తోడుగా ఉండటమే కాకుండా మీకు అన్నీ తెలుసు కదండి, జాగ్రత్తగా ఆలోచించి నిజాయితీగా పనిచేయండి అని చెప్తూ ఉంటుందని చెప్పారు పోసాని. కుసుమ గారు మాట్లాడుతూ ఆయన ఉన్నదున్నట్టు మాట్లాడడం నాకు ఎంతో నచ్చుతుంది. మేమిద్దరం ఇప్పటికి కూడా వాట్సాప్ వాడమని చెప్పారు. ఇప్పటికి కూడా వారిద్దరూ 1000 రూపాయల కీప్యాడ్ ఫోన్ వాడుతూ ఉండటమే కాకుండా యూట్యూబ్కి, సోషల్ మీడియాకి ఎంతో దూరంగా ఉంటామని చెప్పారు. అయితే పోసాని గారు ప్రతిరోజు కూడా ఆ రోజు ఎవరిని తిట్టారో, ఎవరు తన్న తిట్టారో అన్ని విషయాలు కూడా కుసుమ గారితో పంచుకుంటూనే ఉంటారట. పోసాని గారి దంపతులు ఎంతో ప్రేమగా ఉంటారు. ఎంతలా అంటే వారిద్దరూ ఇప్పటి వరకు భారతదేశంలో ఉన్న అన్ని పర్యాటక ప్రదేశాలు కలిసి తిరిగేయడమే కాకుండా విదేశాల్లో కూడా ఎన్నో ప్రదేశాలు చుట్టొచ్చారు. తన భార్య గురించి పోసాని గారు చెప్తూ, కుసుమ నాతో ఉంటే నేను ఎంతో ఆనందంగా ఉంటా, నాకు అన్ని విధాలా కంఫర్ట్గా ఉంటుంది, నాకు ధైర్యంగా ఉంటుంది అని చెప్పిన పోసాని గారు, నాకు సినిమా ఇండస్ట్రీలో ఇన్నాళ్ళ నుంచి ఉన్నా కూడా నాకు ఫ్రెండ్స్ ఎవరూ లేరు, నా ఫ్రెండ్ అంటే కుసుమ మాత్రమే, నా ప్రపంచం నా భార్య పిల్లలు మాత్రమే అని చెప్పడమే కాకుండా నేను నా కుటుంబానికి ఆర్థికంగా అన్ని విధాల భద్రత ఉండే విధంగా చేశానని, దాదాపు 50 కోట్ల పైనే నేను సంపాదించిన ఆస్తులు ఉంటాయని, వాటితో నా భార్య పిల్లలు మంచిగా బ్రతకొచ్చని, అంతేకాకుండా నేను తాళి కట్టిన దగ్గర నుంచి నా భార్యను చూస్తూ ఉన్నా, ఆమెలో అట్రాక్షన్ ఉండదు, అఫెక్షన్ మాత్రమే ఉంటుంది. అట్రాక్షన్ అనేది పోవచ్చు, కానీ అఫెక్షన్ అనేది ఎప్పటికీ నిలిచి ఉంటుందని చెప్పారు. నేను కూడా బయట చాలాసార్లు చాలామందికి అట్రాక్ట్ అయ్యానని, కానీ మళ్ళీ నా భార్య గుర్తొచ్చి నా భార్య కూడా అదే పని చేస్తే నేను తట్టుకోగలనా అని ఆలోచించి ఆగిపోయానని చెప్పారు. అలాగే తన పిల్లల్లో తన పెద్ద కుమారుడు ఉజ్వల్ విదేశాల్లో ఉన్నాడని, తనకి పెళ్లి చేసుకోవాలని ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడే చెప్తానని, అప్పటి వరకు ఆ మాట ఎత్తొద్దని చెప్పాడని, ఈలోపు తమ్ముడికి పెళ్లి చేసేయండి అని చెప్తున్నాడని చెప్పారు. తమ పెద్ద కుమారుడికి ఎవరైనా నచ్చితేనే మాట్లాడతాడు, లేదంటే నిర్మోహమాటంగా వారికి చాలా దూరంగా ఉంటాడు. అన్నింటి గురించి వాడికి అమోఘమైన నాలెడ్జ్ ఉంటుంది, ఏ విషయం గురించైనా పూర్తి అవగాహనతో మాట్లాడతాడని చెప్పారు. తన భార్య కుసుమ గారి గురించి మాట్లాడుతున్న సందర్భంలో ప్రేమతో, ఆనందంగా, చమచ్చని కళతో ఎన్నో విషయాలు చెప్పిన పోసాని గారు, తను నన్ను ఏమీ అడగదు, టైంకి ఇంట్లో ఉంటే తనతో పిల్లలతో కలిసి గడిపితే చాలు అని అంటుంది అని చెప్పారు. పోసాని మాట్లాడుతూ ఒక సందర్భంలో తనతో మాట్లాడుతూ, మనిషిగా పుట్టాక ఏదో రోజు చావాల్సిందే, నేను చనిపోయినప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏడవద్దని నా భార్యకు చెప్పా. ఆ మాటలు వినగానే నువ్వు లేకుండా నేను కూడా బ్రతకను అని ఎంతో ఏడ్చింది. కానీ నేనప్పుడు తనకు ఒక మాట చెప్పా, నువ్వు చచ్చిపోయినా నేను మాత్రం బ్రతికే ఉంటా. జీవితాన్ని ఎవరైనా కూడా అర్ధాంతరంగా ముగించకూడదు. ముగింపు వచ్చినప్పుడు ఎలాంటి వాడికైనా నిష్క్రమణ తప్పదు. నేను ఒకటే కోరుతున్నా, నేను చనిపోయాక నా శవాన్ని కూడా సినిమా ఇండస్ట్రీలో ఎవరికీ చూపించద్దు. నన్ను కేవలం నా భార్య, పిల్లలు మాత్రమే చూడాలి. అది కూడా నా గురించి, నాతో ఉన్న జ్ఞాపకాల గురించి తలుచుకుంటూ ఆనందంగా గడపాలని చెప్పారు. 2005లో పోసాని గారు శ్రావణమాసం అనే సినిమా తీసి దర్శకుడిగా, నిర్మాత దారుణ పరాభవాన్ని మూటకట్టుకున్నారు. ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఆ పరిస్థితి నుంచి నటుడిగా దృష్టి పెట్టి వరుస సినిమాల్లో నటించడమే కాకుండా దర్శకుడిగా కూడా కొన్ని విజయవంతమైన సినిమాలకు దర్శకత్వం వహించడమే కాకుండా రాజకీయ నాయకుడిగా కూడా విజయవంతమై FDC చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. అంతేకాకుండా సేవా కార్యక్రమాలపై కూడా దృష్టి పెట్టి దాదాపు 15 మందికి హార్ట్ సర్జరీలు సొంత డబ్బులిచ్చి చేయించి వారి ప్రాణాలు కాపాడడమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు మూడో కంటికి తెలియకుండా చేస్తున్నారు. ఇది తెలుసుకున్న అల్లు అర్జున్ గారు మీరు చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలిసింది అని అభినందించడమే కాకుండా ఆయనకి 5 లక్షల రూపాయలు చెక్ రాసివ్వడం, ఆ మొత్తాన్ని పోసాని గారు 10వ తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించిన ముగ్గురు బాలికలు రష్మిత, రాజేశ్వరి, షకీనా బీకి ఒక్కొక్కరికి 1,50,000 రూపాయలు చొప్పున వారి చదువుల నిమిత్తం ఇవ్వడమే కాకుండా మిగతా మొత్తాన్ని కూడా వారికి ఇచ్చి మంచి రెస్టారెంట్కి వెళ్ళి నచ్చినవి తిని కొత్త బట్టలు కొనుక్కోండి, బాగా చదువుకోండి అని ఆశీర్వదించడం ఆయనలోని మానవత్వాన్ని ఆవిష్కరించింది. అయితే ఇదంతా ఒకవైపు అయితే కేసుల నేపథ్యంలో పోసాని గారిని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు కానీ ఆ తర్వాత కానీ మీడియాతో మాట్లాడినప్పుడు ఎంతో ధీమాగా కనిపించారు కుసుమ గారు. అయితే పోసాని గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆమె ఆయనకు కావాల్సిన మందులు ఇవ్వడంతో పాటు ఆయనకు ఆరోగ్యం సరిగ్గా లేదని డాక్టర్ వద్దకు వెళ్ళి చూపించుకుని రేపు వస్తామని చెప్పిన వినిపించుకోకుండా ఇప్పుడే అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఆయన్ని అరెస్ట్ చేశారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పోసాని గారిపై 10కి పైగా కేసులు వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదవ్వడం చర్చనీయాంశమైంది. 2025 ఫిబ్రవరి 27 రాత్రి 9:30 గంటల నుంచి 28వ తారీఖు తెల్లవారుజామున 2:30 గంటల వరకు ఇరుపక్షాల వాదనలు విన్న railway Koduru junior civil judge గారు పోసాని గారికి మార్చి 13 వరకు అంటే 14 రోజుల పాటు రిమాండ్ విధించడంతో ఆయన 2025 ఫిబ్రవరి 28న కడప సెంట్రల్ జైలుకి తరలించారు. ఏది ఏమైనా పోసాని గారిలో ఎంతో ప్రతిభ ఉన్నప్పటికీ ఆయన మాట తీరు, మాట్లాడే విధానం పరిధులు దాటి ఉండడం కారణంగానే ఆయనకి ఈ దుస్థితి వచ్చిందని, అందుకే ఎవరైనా ఎలాంటి పరిస్థితుల్లో అయినా పరస్పరం గౌరవాన్ని, మర్యాదని ఇచ్చిపుచ్చుకోవాలని, హుందాగా మాట్లాడడం నేర్చుకోవాలని చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు.